వినిపిస్తుంది
Pawan Kalyan AP deputy CM Pawan Kalyan దూకుడు, సనాతన ధర్మ పరిరక్షణకు సంబంధించి వారు మాట్లాడుతున్నటువంటి మాటలు, అలాగే వారు చూపిస్తున్నటువంటి ఒక పొలిటికల్ స్పీడ్ అనేది కంప్లీట్గా కూడా చాలామంది కూడా భక్తులు బాగా రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సనాతన ధర్మానికి కావచ్చు, లడ్డు వివాదానికి సంబంధించి కావచ్చు, దీని గురించి మాట్లాడాలన్నా లేకపోతే ఇతరత్ర ఏదైనా చేయాలన్నా జాగ్రత్తగా ఉండండి అనేటువంటి మాట. జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు, దానికి సంబంధించి కూడా ఇప్పుడు వివాదం నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కంప్లీట్గా శ్రీవారి లడ్డు విషయంలో చోటు చేసుకునేటువంటి అంశం రాజకీయంగా మారుతున్నటువంటి పరిస్థితి. జనసేన దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తుంది?
సార్. ముందుగా మీకు అలాగే స్వతంత్ర వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి నమస్కారం అండి. ఇక్కడ తిరుమల తిరుపతి విషయం తీసుకునేటప్పటికి ఇది హిందువులందరి మనోభావాలకి, అలాగే దేశంలోనే, ఈ రాష్ట్రంలోనే, దేశంలోనే కాదండి, దేశ విదేశాల నుంచి తిరుమల తిరుపతికి భక్తులు వస్తుంటారు. ఎంతో పవిత్రమైన క్షేత్రం. అలాగే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఇక్కడ వెంకటేశ్వర స్వామిగా కొలువు తీరాడని ప్రతి ఒక్క హిందుత్వాన్ని పాటించే భక్తులే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి మనం గమనిస్తే ముస్లిం భక్తులు కూడా వస్తుంటారు. అలాగే దేశ విదేశాల్లోని క్రిస్టియన్లు కూడా వస్తుంటారు. ఒక పవిత్రమైన స్థలంగా ప్రతి ఒక్కళ్ళు భావించి గౌరవించి ఇక్కడ ఉన్న ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవన్నీ పాటిస్తూ పరదేశస్తులు అయినప్పటికీ కూడా ఇక్కడ దేవాలయ సాంప్రదాయాలను అనుసరించి దుస్తుల విషయంలో కానీ అక్కడ ఏవైతే మ్యాండేటరీ ఉన్నాయో అవన్నీ పాటిస్తూ ఇక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికి వస్తుంటారండి. అది ఒక ఏపీతో ముడిపడిన అంశం కాదు సార్, ఇది మొత్తం దేశానికి సంబంధించిన అంశంగా మేము భావిస్తున్నామండి.
ఎస్, దీనికి సంబంధించి ప్రకాష్ రాజ్, ఒక నిమిషం, దీనికి సంబంధించి ప్రకాష్ రాజ్ స్పందించినటువంటి తీరు కావచ్చు, లేకపోతే ఇతరత్ర హిందువులు కూడా బయటికి రండి అని చెప్పట్లేదు, కానీ బయటకు వచ్చి కనీసం మాట్లాడండి దీనికి సంబంధించి.
అయితే
ఎందుకు ఇతర మతస్థులు స్పందించినటువంటి విధంగా పరమ పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ స్థాయిలో విత్ ప్రూఫ్తో సహా కల్తీ జరిగిందనేటువంటి అంశం వెలుగులోకి వచ్చినప్పుడు ఆ స్థాయిలో హిందువులు రెస్పాండ్ అవ్వట్లేదు అనేటువంటి చేసినటువంటి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య, దీనికి సంబంధించి ఎలా చూడాలంటారు? అంటే పవన్ కళ్యాణ్ రెచ్చగొడుతున్నారు హిందువులు అనేటువంటి యాంగిల్లో కూడా టర్న్ చేశారు, దీన్ని ఎలా చూడాలి?
సార్, నేను ఒక విషయం తెలియక అడుగుతాను. ఇదే ఇంకొక మతానికి ఇటువంటి అవమానం జరుగుంటే ఎలా ఉండేది పరిస్థితులు? మన ఒక బంగ్లాదేశ్ తీసుకుంటే ఒక తస్లీమా నస్రీన్ విషయం మన అందరికీ తెలిసిందే సార్.
అవును.
ఆవిడ అక్కడ జరుగుతున్న హిందువులపై దాడి గురించి ఒక మాట ప్రస్తావించారండి, ఒక బుక్ రాశారని చెప్పి, లజ్జ అనే బుక్. దాని గురించి ఆవిడ తల తీసేయాలని ఫత్వా జారీ చేశారు అక్కడ.
అలాగే వేరే ఏ మతంలో అయినా వాళ్ళ మతాన్ని కించపరిస్తే వాళ్ళు వీళ్ళని చూడకుండా వాళ్ళు దాడికి దిగుతారు, ఎదురు ప్రతి దాడి చేస్తారు. కానీ హిందువుల్లో ఉన్న ఒకే ఒకటి సహనం, పరమత సహనం. అలాగే తన ధర్మాన్ని రక్షించుకోవడంలో ముందు అడుగు వేయాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి. పరమత సహనం ఎంతుందో స్వధర్మ రక్షణ కూడా అంతే బాధ్యత, ప్రతి ఒక్కరి కర్తవ్యం. అది భగవద్గీతను పాటించే ప్రతి ఒక్క హిందువుకి తెలుసుకోవాల్సింది. సహనం ఎంతవరకు అంటే ఒక లిమిట్ వరకే. మన మతాన్ని, మన సాంప్రదాయాన్ని కించపరిస్తే కూడా సహనం పాటించారంటే అది చేతగానితనం సార్. ఇప్పుడు రామతీర్థంలో రాముడు విగ్రహానికి శిరచ్ఛేదనం చేస్తే ఎవరు బయటకు వచ్చి మాట్లాడలేదు సార్. అంటే హిందువులు అందరి మనోభావాలు చచ్చుబడిపోయాయా? అదే వేరే మతం విషయంలో ఇలా జరిగితే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే స్పందన ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి.
అవును
మనం ఏ మతం మీద దాడి చేయట్లేదు, ఏ మతాన్ని కించపరచట్లేదు.
అవును
మన మతం మీద దాడి జరిగితే కనీసం ప్రశ్నించడం తప్ప ఇందులో ప్రకాష్ రాజ్కి ఏమైంది తప్పండి?
అవును. అంటే ఉద్దేశం ఏదైనా కావచ్చు కానీ, ఎస్ సుజాత గారు ఒక్క మాట, ఉద్దేశం ఏదైనా కావచ్చు కానీ వారు స్పందించినటువంటి విధానం, వారు మాట్లాడినటువంటి తీరుకు సంబంధించి సదుద్దేశంగా తీసుకుంటే పర్వాలేదు, ప్రతి ఒక్క హిందువు యొక్క మనోభావాన్ని ఆయన వ్యక్తపరిచారనేటువంటి కోణంలో తీసుకుంటే పర్వాలేదు, కానీ దీన్ని రాజకీయ అంశంగా తీసుకొని రెచ్చగొడుతున్నారు అనేటువంటి మరొక మాట మాట్లాడితే హిందువులు కూడా ఒకవేళ ఏమైనా తప్పుగా అర్థం చేసుకుంటారా, ఇతర మతస్థులు కూడా దీన్ని తప్పుగా తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి చాలా రకమైన కోణాలు అయితే వస్తున్నాయి. మాట్లాడదాం దీనికి సంబంధించి.